హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ సింపుల్గా 2 నిమిషాల్లో ఎగ్ ఆఫ్ బాయిల్ ఎలా చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. ఇది చెన్నై స్టైల్ అండి, ఎగ్ ఆఫ్ బాయిల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇది స్టూడెంట్స్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో గమ్మున మన ఫ్యామిలీస్ బయటకు వెళ్తూ ఉంటారు కదా, ఆ టైంలో చేసుకోవచ్చు. కడుపు నిండిపోద్ది అనమాట. ఎలా చేసుకోవాలో ఎంత సింపుల్గా చేసుకోవచ్చు నేను మీకు ఎగ్ బాయిల్ చూపిస్తాను. స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేశానండి, పెనం పెట్టుకున్నాను, ఆయిల్ వేయాలండి. ఈ రెసిపీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేసుకోకర్లేదండి. ఇది చిన్న సాల్టు, టేస్ట్కు తగ్గంతగా మనం వేసుకోవడమే. బ్లాక్ పెప్పర్ మాత్రం వేసుకుంటే చాలా బాగుంటుందండి. చెన్నై స్టైల్ అంటే మేము చెన్నైలో మా బాబుని చదివించామండి. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి సెంటర్లో కూడా అసలు ప్రతి స్ట్రీట్ ఏది చూసినా ముందు ఇది ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకే ఏమి ఇంగ్రీడియంట్స్ వేయరనమాట. ఇలాగ పెప్పర్ పౌడరు, తర్వాత వచ్చి చిన్న సాల్ట్, చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్ తింటారనమాట పిల్లలు. ఎక్కడ చూసినా ఈ ఆమ్లెట్ కోసం నిలబడి ఉంటారు. మా అబ్బాయి తినేవాడటండి. ఆ అబ్బాయిలు ఎలా తింటావరా అంటే, ఇక్కడ కమ్మటి ఫుడ్ ఇదేనమ్మా, గమ్మున ఏం తినలేం, ఆ సాంబార్ ఫుడ్ మనం తినలేం అనేవాడు అనమాట అండి. అబ్బాయిలు అంటే ఏం కదండి. ఇదిగోండి, వేసినప్పుడు బయటికి సొన రాకుండా ఇలా కదలాలన్నమాట. చూసారా ఎంత బాగా కదులుతుందో. ఇంతేనండి. దీని కాంబినేషన్ ఏంటనుకున్నారు? ఇప్పుడు ఇమీడియట్లీ చక్కగా ఇన్స్టెంట్ టమాటా చట్నీ చేసుకుంటున్నాం కదండి. టమాటా చట్నీ కానీ, టమాటా చట్నీ నిన్న పోస్ట్ చేశానండి. ఇన్స్టెంట్గా చేసింది, సూపర్ వచ్చిందండి. ఇడ్లీలో కానీ, చక్క వైట్ రైస్లో కానీ, దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేసి అసలు నేను అన్న మాట నిజమా కాదా మీరు కంపల్సరీ నాకు కామెంట్ చేయాలి. వేడి వేడి అన్నంలో ఇష్టం ఉన్నవారు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం దీని కాంబినేషను సూపర్ ఉంటుందండి. అసలు చాలా వేడిగా ఉందండి. చాలా చాలా బాగుందండి. ఈ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.